Karthika దీపోత్సవ ఆహ్వానం. దివ్యలతో దివ్య కాంతులతో ఆ మహాదేవుడు బోలా శంకరుడిని పూజించుకునే అద్భుత అవకాశం. mahadev infra డెవలపర్స్ వారి సౌజన్యంతో satya news ఛానల్ ఆధ్వర్యంలో నవంబర్ 23 శనివారం సాయంత్రం 5:30 వేదిక TTD కళ్యాణ మండపం శివాజీ నగర్లో లక్ష దీపాలతో కార్తీక దీపోత్సవం నిర్వహించబడును. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పూజ్య గురూజీ ఆర్కే వేదాంతం గారిచే నిర్వహించబడే రుద్రాభిషేక కార్యక్రమం తిలకించి దీపారాధన చేసి ఆ మహాదేవుని కృపకు పాత్రులు కాగలరని మనవి. ఎంట్రీ పాసులకై సంప్రదించవలసిన సెల్ నెంబర్ 9440657374. కార్తీక దీపం ప్రోగ్రాం అనంతరం ఎంట్రీ పాసులతో డ్రా తీసి చీరలు బహుమతిగా ఇవ్వబడును. నోట్: దీపోత్సవంలో ఉన్న వారికి మాత్రమే.
ఈ కార్యక్రమానికి కో స్పాన్సర్స్ బంగారు వెండి ఆభరణాల నిలయం Shri Venkataramana jewellers, Hyderabad road, Nalgonda, SR educational academy, SR junior college, SR prime school, Nalgonda, Vennela sarees and jewellers, SLN colony, Nalgonda. అన్ని రకాల బ్రాండెడ్ మొబైల్స్ కోసం Patel marketing, Hyderabad road, Nalgonda. Yama Kavitha Dayakar, 48వ ward councillor, Nalgonda. Doctor Rapolu Anil Kumar ఆధ్వర్యంలో Sai Naisa hospital and diagnostic centre, Boyawada, Nalgonda. Karnati Vijay Kumar, KVR foundation వ్యవస్థాపకులు, ఆనంద ఆహారం family restaurant and dhaba, Hyderabad road, Nalgonda.
దేవాలయ వస్త్రాలు లభించును శ్రీ కర్ణాటి టెక్స్టైల్స్, nalgonda.
మిరియాల వెంకటేశం వారి Saptagiri textiles, LPT market, Nalgonda. Sai cakes and bakery, Nalgonda. Jagini దంత వైద్యశాల, హైదరాబాద్ రోడ్, nalgonda. Sai Krishna kiranam and general stores, Prakasam Bazar, Nalgonda. Pottabattula Satyanarayana Andalu, chairman, Cheruvugattu Padmashali అన్నసత్రం మరియు అధ్యక్షులు, పద్మశాలి సంఘం, nalgonda జిల్లా.
రండి, తరలి రండి, కార్తీక దీపోత్సవంలో పాల్గొనండి, ఆ మహాదేవుని ఆశీస్సులు పొందండి.